రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీని పార్టీలు, ప్రభుత్వం ఒక సమస్యగా మార్చేశాయని, పెన్షన్లు ఇవ్వడం మోదీ, జగన్, చంద్రబాబు గుత్త సొమ్ము కాదని, ఇది ప్రజల సొమ్మని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ అభ్యర్థి సిహెచ్ బాబురావు అన్నారు. సమాజంలో అట్టడుగు వర్గం వారికి పెన్షన్లు పంపిణీ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. అధికార వైఎస్ఆర్ పార్టీ వాలంటీర్లను దుర్వినియోగం చేశారని, సొంత ఆస్తిలా పార్టీ కార్యకర్తలా చూస్తున్నారని దుయ్యబట్టారు. వాలంటీర్లను ప్రజలను నష్టం చేస్తున్నారని మండిపడ్డారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సత్యనారాయణపురం బాబురావు మేడ వద్ద నుండి మార్పు కోసం సిపిఎం పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ నాయకులు శ్రేణులతో కలిసి సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార దుర్వినియోగం చేయటంలో ఎవరూ తక్కువ తినటం లేదన్నారు. కేంద్రంలో ఉన్న మోడీ ఈడీని, సిబిఐ ప్రభుత్వ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తున్నారని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తున్న వ్యక్తులతో టీడీపీ జతకట్టారని, వ్యవస్థలు తమకు ఉపయోగపడాలనే దృష్టితోనే ఆలోచిస్తున్నారని అన్నారు. అందుకే పెన్షన్లు ఇంటింటికి ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, ప్రభుత్వ యంత్రాంగంపై ఉందన్నారు. సచివాలయ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరితోనైనా ఇప్పించాలని, పెన్షన్లు కూడా ఇవ్వలేని చేతకాని ప్రభుత్వమని అన్నారు. వైసీపీ, టీడీపీ ఎవరికి వారు లబ్ధి చేకూరడం కోసం ప్రయత్నిస్తున్నారని చెప్పారు. పెన్షన్ల విషయంలో స్వార్థ రాజకీయాల గురించి కాకుండా ప్రజల గురించి ఆలోచించాలన్నారు. ఎన్నికల సంఘం కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కోరారు. పెన్షన్ల పంపిణీ వెంటనే చేపట్టకపోతే సిపిఎం తరపున ఆందోళన చేస్తామన్నారు.
అలాగే రాజకీయంగా తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ వాళ్ళు చేస్తున్న కుట్రల్ని గమనించమండి. ఇక్కడే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా, మోడీ ప్రభుత్వం మీ చేతిలో, ఎన్నికల కమిషన్ కూడా మీ చేతిలో పెట్టుకోవాలనుకున్నారు. ఆఖరికి జ్యుడిషియరీని కూడా చెప్పు చేతల్లో పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే వ్యవస్థల దుర్వినియోగం కేంద్రంలో జరిగినా రాష్ట్రంలో జరిగినా, బీజేపీ చేసినా వైసీపీ చేసినా ఎదుర్కొంటాం. తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఈరోజు మీరు తెలుగు బీజేపీతో జతకట్టి వ్యవస్థల దుర్వినియోగం గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు ఎక్కడుంది? మీరు మోడీ దుర్వినియోగం గురించి మాట్లాడండి, అలాగే జగన్ దుర్వినియోగం మాట్లాడండి. మేము జగన్ అయినా మోడీ అయినా దుర్వినియోగం చేసే ఈ పార్టీలు, ఈ వ్యవస్థల్ని ఖండిస్తాం, ప్రజల తరపున నిలబడతాం. ప్రజలు ఈ వ్యవస్థలు ఎవరి సొంత ఆస్తి కాదు, ఇది ప్రజల సొమ్ముతో జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాలి తప్ప వాలంటీర్ల వ్యవస్థ అయినా, సచివాలయ వ్యవస్థ అయినా, సిబిఐ అయినా, ఈడీ అయినా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ చేతిలో పావులుగా ఉపయోగపడే పని మాత్రం ఎవరు హర్షించకూడదు. అందుకే ఈరోజు ఉన్నటువంటి దీంట్లో పెన్షన్ల పంపిణీ ఇంటింటికి సక్రమంగా జరగాలని మేము డిమాండ్ చేస్తూ అవసరమైతే ఆందోళనకు కూడా సిద్ధపడతాం.